రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చిందో, గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని, దానికి సంబంధించి విధి విధానాలు, మార్గదర్శకాలు విడుదల చేసింది. మెట్ట 5 ఎకరాల లోపు ఉన్నవారు, మాగాణి 2.5 ఎకరాల లోపు ఉన్నవారు అందరూ కూడా ఇళ్ల స్థలాలకి అర్హులుగా ప్రకటించారు. ఇది ఆహ్వానించదగ్గ అంశంగానే మేము భావిస్తా ఉన్నాం. అయితే గతం నుంచి వస్తున్నటువంటి సమస్య ఏంటంటే, ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే, తండ్రికి 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలం ఉంటే, ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకుని మినహాయించి స్థలం ఇస్తా ఉన్నారు. కానీ తండ్రి తదనంతరం ఇద్దరు కొడుకులు కూడా ఇది వారసత్వ హక్కు అంచేత ఇందులో కూడా నాకు వాటా ఉందని చెప్పేసి ఇద్దరు కొడుకులు కూడా ఘర్షణ పడటం, దాని మీద కోర్టుల వరకు కూడా వెళ్ళటం, ఇటువంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం చెప్తుందండి, ఒక వ్యక్తికి కానీ లేకపోతే ఒక మహిళ అయినా పురుషుడైనా వాళ్ళ పుట్టిన సంతానానికి అందరికీ కూడా అందరూ వారసులుగా చెప్తా ఉన్నారు. అందరుగా వారసులుగా చెప్తున్నప్పుడు 2 సెంట్లు 3 సెంట్లు కేవలం ఇంటి స్థలం ఉంటే వారి కుమారులకు ఇచ్చేటప్పుడు దాన్ని మినహాయించడం అన్నది సరైనది కాదు. అందువల్ల తండ్రికి ఆస్తి ఉంటే అది తండ్రి ఆస్తిగానే పరిగణించి, కొడుకులకి ఆస్తి లేనట్టుగానే భావించి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో గ్రామాల్లో 3, పట్టణాల్లో 2 అన్నది ఆ ప్రకారంగానే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మార్గదర్శకాల్లో కూడా దీన్ని మార్పు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండోది, గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలకి లబ్ధిదారుల్ని ఎంపిక చేసింది. కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, కొంతమంది నిర్మాణాలు ప్రారంభించారు. కానీ ఎక్కడైతే కాలనీలు ఏర్పడి ఇంతవరకు నిర్మాణాలు ప్రారంభించిన చోట వారందరికీ కూడా, అటువంటి అర్హులందరికీ కూడా వారికి 3 సెంట్ల కింద, పట్టణాల్లో 2 సెంట్ల కింద మార్పు చేసి వారికి స్థలాలు ఇవ్వాలి. అందువల్ల ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా కొత్తగా ఎవరైతే స్థలాలు ఇస్తున్నారో అటువంటి వారందరికీ కూడా ఇచ్చిన హామీ ప్రకారంగా 3, 2 చొప్పున స్థలాలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.